జిల్లాలో పేదోళ్ళు లేరా? ఇవాళ నాలాంటి రైతుల కుటుంబాలు ఎంతో మంది ఉన్నాయి.
అవును.
అంటే నేను 15 సంవత్సరాల నుంచి నా కుటుంబాన్ని ఎదిరించి కొట్లాడి నా తల్లిదండ్రులు వద్దన్న కూడా ప్రజాక్షేత్రంలో ఇదే రాజకీయం చేస్తా, లేకపోతే నేను ఏం చేయలేను అని చెప్పి ఇదే ప్రజాక్షేత్రంలో పనిచేస్తుంటే ఇలా వచ్చి నాకు ఖచ్చితంగా ఇవ్వాలి, నాకు ఖచ్చితంగా ఇవ్వాలని అంటే కూడా అనేక సమస్యలు ఒకటి రెండు అని కాదు. తప్పకుండా బీసీలకు ఎట్టి పరిస్థితుల్లో ప్రాధాన్యత కల్పించాలి. బీసీలలో ఎవరికైనా ఇలా యువకులకు ఇస్తేనే రేపు రానున్న తరాలలో రేపు ఏదన్నా అభివృద్ధి జరుగుద్ది. ఈ మనవళ్ళకు, ఈ చెల్లెళ్ళకు, కొడుకులకు.
చొప్పదండి కాన్స్టిట్యున్సీలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ఏ విధంగా అన్యాయం జరుగుతుందన్నది మనం కీలకంగా గత వారం రోజుల నుండి చెప్తా ఉన్నాం. ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు ఎలక్టెడ్ మనతో మాట్లాడేందుకు వొడ్నాల యగ్నేష్ గారు ఉన్నారు. అంటే గతంలో ఒక దాదాపుగా కాంగ్రెస్ పార్టీ ఎక్కడ చూసినా చొప్పదండి నియోజకవర్గంలో ఫ్లెక్సీలు కనబడతా ఉంటాయి. నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు పెద్ద ఎత్తున ఖర్చు పెట్టిండు పార్టీ కోసం. అంటే కాంగ్రెస్ పార్టీ కష్టపడ్డ కార్యకర్తలను ఏ విధంగా గుర్తించది, పార్టీ కోసం కష్టపడ్డలను ఏ విధంగా గుర్తించకుండా ఏది వెనుకకు నెట్టివేస్తుందనే దానికి ఇది ఒకటి నిదర్శనం. నిజంగా ఈరోజు మున్సిపల్ ఎన్నికలలో చూస్తూ ఉన్నాం మనం, ప్రతి ఒక్కటి కూడా మున్సిపల్ ఎన్నికలలో పార్టీ బీఫామ్లు కష్టపడ్డలకు కాకుండా వేరే కార్యకర్తలకు ఇచ్చి ఏ విధంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలను ఏ విధంగా మోసం చేస్తూ ఉన్నది అనేది కీలకంగా చూస్తూ ఉన్నాం. దీని గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు చొప్పదండి నియోజకవర్గంలో ఏం జరుగుతుంది, నిజంగా ఒక ఎలక్టెడ్ పోస్ట్కు రాజీనామా చేయడానికి పెద్ద ఎత్తున కారణాలు ఏమున్నాయి, అసలు మేడిపల్లి సత్యం ఏం చేస్తూ ఉండు, ఇంటర్నల్గా ఏం జరుగుతూ ఉన్నది, కార్యకర్తలకు భరోసా ఇస్తామని ఈ రోజు కూడా ప్రెస్ మీట్ పెట్టిండు. కష్టపడ్డ కార్యకర్తలకు ఎనుకో ముందో కొంచెం ఆలస్యంగానైనా మేము ఆదుకుంటామని, కడుపులో పెట్టుకుంటామని ఏది రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలు చెప్తా ఉన్నాడు. మరి నిజంగా అసలు ఇంటర్నల్గా ఏం జరుగుతుంది లోపల కాంగ్రెస్ పార్టీకి సంబంధించి చొప్పదండి నియోజకవర్గంలో ఇంటర్నల్గా ఏం జరుగుతుంది మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు వొడ్నాల యగ్నేష్ ఉన్నాడు. అసలు ఏం జరుగుతుంది కాంగ్రెస్ పార్టీలో, ఎందుకు బయటకు రావడం జరిగింది, ఫస్ట్ టైం ఒక ఇంటర్వ్యూ చేస్తున్నా వొడ్నాల యగ్నేష్. నమస్తే యగ్నేష్.
నమస్తే అన్న, అంత మంచిదేనా?
ఎట్లున్నావు?
చాలా బాగున్నా. 2 నెలల నుంచి బాగా రెస్ట్ తీసుకొని 3 రోజులు అవుతుంది గంగాధరకు వచ్చి, కరీంనగర్ వచ్చిన.
నిజంగా కాంగ్రెస్ పార్టీలో అంతా యాక్టివ్గా పనిచేసినావు కదా, అసలు కాంగ్రెస్ పార్టీలో ఇంటర్నల్గా ఏమైనా గొడవలా, లేకపోతే అసలు దేనికోసం కాంగ్రెస్ పార్టీని ఎంచుకోవడానికి ఒక యువకునివి కాంగ్రెస్ పార్టీని ఎంచుకున్నావు, సరే అప్పుడు ఏమైనా అనిపించిందా మీకు?
అంటే నేను మొదటిగా కాంగ్రెస్ పార్టీని ఎంచుకొని కాంగ్రెస్ పార్టీలో పనిచేయాలని ఎందుకు అనుకున్నానంటే అన్న, దీనికన్నా ముందు మా అమ్మ వాళ్ళ నాన్న కాంగ్రెస్ పార్టీలో సమ్ మెనీ ఇయర్స్ నుంచి ఆయన సర్వీస్ చేశారు. అండ్ దీంతో పాటు నేను రాజకీయాలకు వచ్చిన నాటికే నేను అనేక సందర్భాలలో చెప్పినా, ఇప్పుడు కూడా చెప్తున్నా, నాకు రాజకీయ గురువు వచ్చేసి ప్రజెంట్ శాసనసభ్యులు పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు గారు. నన్ను ఆనాడు తెలుగుదేశం పార్టీలో నేను స్కూల్ వయసులో ఉన్నప్పుడు నన్ను పిలుచుకొని నాకు అవకాశం ఇచ్చి తెలుగుదేశం పార్టీలో తెలుగు యువతలో నాకు అవకాశం ఇచ్చి నన్ను ఎంకరేజ్మెంట్ చేసి నన్ను రాజకీయాలకు తీసుకురావడం జరిగింది.
దాని తర్వాత తెలుగుదేశం పార్టీ అప్పటికి అందరు కలిసి కాంగ్రెస్ పార్టీకి పోయినప్పటికీ కాంగ్రెస్ పార్టీలో అప్పుడు రేవంత్ అన్న గారు కావచ్చు, లేకపోతే సత్యమన్న గారు కావచ్చు, లేకపోతే విజయన్న గారు కావచ్చు, సీతక్క గారు కావచ్చు, వీళ్ళందరూ కలిసి కాంగ్రెస్ పార్టీకి పోవడం జరిగింది. అప్పటి నుంచి నేను అనేక ప్రజావేదికల మీద పనిచేసిన. బట్ ఇండిపెండెంట్గానే ఉన్న తప్పగా నేను ఏ పార్టీలో పోయి ఏ పార్టీ జెండాలు పట్టుకొని తిరగలేదు, ఎక్కడ లేదు. కాకపోతే ప్రజా క్షేత్రంలో ప్రజల కోసం నా వంతు పనిచేసుకుంటూ ప్రజాక్షేత్రంలో పనిచేసిన. దాని తర్వాత సరే మా తెలుగుదేశం పార్టీలో అప్పుడు గతంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీలో సత్యమన్న ఒకసారి 2014లో పోటీ చేసిండు కాబట్టి 2018లో నేను ఏ పార్టీలో లేకపోయినా కూడా ఆనాడు కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ వచ్చింది కాబట్టి నేను కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన. నేను కాంగ్రెస్ పార్టీకి జాయిన్ అయ్యి ఇంచుమించు 3 నుంచి 4 సంవత్సరాలు అవుతుంది. నేను నిజంగా చెప్పాలంటే ఈరోజు నా గురించి నేను చెప్పుకుంటే అది గొప్ప అవుతుంది. నా గురించి నేను చెప్పుకోవడం కూడా ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. కాంగ్రెస్ పార్టీలో నేను నీతిగా, నిజాయితీగా, నా శక్తికి మించి నేను ఎంతవరకు పనిచేయగలుగుతానో అంతకన్నా ఎక్కువ నేను పార్టీ కోసం పనిచేసిన. అది నియోజకవర్గ ప్రజలకు తెలుసు, యువజన కాంగ్రెస్ పార్టీలో తెలుసు, మా స్టేట్ ప్రెసిడెంట్ గారికి తెలుసు, పాత డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ గారికి తెలుసు, ప్రజెంట్ ఉన్న డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ శంకర్ అన్నకు తెలుసు, అనేక మందికి తెలుసు కాంగ్రెస్ పార్టీలో నేను ఎంత చురుగ్గా పాల్గొన్నాను.
అంటే మీరు ఎంచుకుంటప్పుడు కాంగ్రెస్ పార్టీని ఎంచుకుంటున్నప్పుడు ఒక యువకుని ఉండి నిజంగా కాంగ్రెస్ పార్టీ అంటే దాదాపుగా సీనియారిటీ, కాంగ్రెస్ పార్టీలో ఎక్కువ అంతర్గత కుమ్ములాట ఉంటుంది, కాంగ్రెస్ పార్టీలో పోవాలంటే విభేదాలు, వ్యక్తిగత స్వేచ్ఛ ఎక్కువ కాంగ్రెస్ పార్టీలో, ఇట్లా గొడవలు ఉంటే తెలిసి అప్పుడు రాంగ్ స్టెప్ వేసినట్టు అనిపించలేదా?
వాస్తవానికి నేను రాంగ్ స్టెప్ వేసినాను ఎక్కడ అనుకోను. రాజకీయాలలో జీవితకాలం శత్రువులు ఎవరు ఉండరు, జీవితకాలం మిత్రులు ఎవరు ఉండరు.
అవును,
పార్టీలు అనేది ఏ పార్టీ అయినా కూడా అధికారం ఈ రోజు దేనికి కూడా ఏ పార్టీ కూడా శాశ్వతం కాదు. ఇలా కాంగ్రెస్ పార్టీకి కాదు, రేపు రానున్న బీఆర్ఎస్ పార్టీకి కాదు, లేకపోతే ఇంకే పార్టీకైనా ఏది కూడా అధికారం శాశ్వతం కాదు.
అవును.
మన జీవితాలే శాశ్వతం కానప్పుడు పార్టీ అధికారాల గురించి మనం ఎప్పుడు కూడా అట్లా అనుకోవద్దు. కాకపోతే నేను మాత్రం మీరు అడిగిన ప్రశ్నకైతే నేను చెప్పగలుగుతా. ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు కాకముందు ఈ గంగాధర మధురానగర్ చౌరస్తాలో పార్టీ కోసం జెండా గద్దె కూడా లేకపోతే ఎదిరించి జెండా గద్దె కట్టించినటువంటి చరిత్ర ఇలా నాకున్నది. ఇలా పార్టీ కోసం పార్టీ జెండాను పట్టుకొని పార్టీ జెండాను పట్టుకొని పార్టీ ఫ్లెక్సీలు కట్టించి అనేక సంక్షేమాలు అనేక కార్యక్రమాలలో పాల్గొంటూ ఇలా సత్యమన్న కుడి భుజంగా, రైట్ హ్యాండ్గా, లెఫ్ట్ హ్యాండ్గా, ఒక శిష్యునిలాగా, ఒక తమ్ముడిలాగా, ఒక తోడబుట్టిన తమ్ముడి కన్నా ఎక్కువగా నేను పార్టీ కోసం అన్న కోసం పనిచేసిన. సరే, నేను ఇందాక అన్నట్టు పార్టీలలో ఎప్పటికి కూడా జీవితకాలము శాశ్వతం కాదు, జీవితకాలం శత్రుత్వం శాశ్వతం కాదు, జీవితకాలం మిత్రుత్వం శాశ్వతం కాదు.
అవును.
అది నా కారణాల వల్ల నేను బయటకు రావడం జరిగింది. నేను ఇంకా కాంగ్రెస్ పార్టీకి నేను ఏదైతే ఎలక్టెడ్ పదవి ఉందో దానికి రాజీనామా చేసినా, దానికి మొన్ననే రీసెంట్గా కూడా దానికి ఆమోదం తెలిపిండ్రు.
అంటే మీరు రాజీనామా చేసిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మేడిపల్లి సత్యం అంటే స్థానిక ఎమ్మెల్యేని కాదనకుండా మీరు కాంగ్రెస్ పార్టీని వీడితే బాగుండదు, మీరు ఇంట్లోనే ఉంటే బాగుంటుందని మీకు కాల్స్ కూడా వచ్చినట్టు సమాచారం. ఎందుకంటే మేడిపల్లి సత్యంకు మీకు పడకనా, ఎమ్మెల్యే గారికి మీకు పడకనా, లేకపోతే అంతర్గతంగా ఈ యువకుడు ఏంది ఈ మధ్యలో వచ్చి మా సీనియారిటీని దెబ్బకొట్ట, మా ముంగట ఏంది ఇంతగానం ఎక్కువ ఒక పార్టీ కోసం కష్టపడుతున్నాడు అని ఓర్వలేక మిమ్మల్ని పార్టీకి సంబంధించిన ఏదో దూరం చేయాలని మీకు మధ్యలో ఏమన్నా?
అట్లేం లేదు. ఆనాడు నేను పార్టీలోకి వచ్చినప్పుడు నన్ను చూసి చాలా మంది హేళన చేసిండ్రు. ఆనాడు సత్యమన్న 2018 తర్వాత పోటీ చేసి ఓడిపోయిన నాటికి కూడా చాలా మంది చూసి కూడా హేళన చేసిండ్రు. అమ్మ కాంగ్రెస్ పార్టీ లేదు, అమ్మ ఈడ తిరిగితే ఏమవుతుంది, ఆడ తిరిగితే ఏమవుతుంది.
ఒకనొక సమయంలో చొప్పదండి కాంగ్రెస్
నన్ను కూడా అనేక మంది చూసి నవ్విండ్రండి. ఇవాళ వాడే కూడా ఈడ కూడా ఒక్కొక్కడు వచ్చి ఇవాళ వాడికి మైక్ పడితే సబ్జెక్ట్ మీద నాలెడ్జ్ లేనివాడు కూడా వచ్చి ఏది పడితే అది మాట్లాడితే, నేను కాంగ్రెస్ పార్టీలో ఒక నీతి నిజాయితీగా నేను ఒక కరడు కట్టిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలాగా నేను పనిచేసిన. నాకు అన్యాయం జరిగింది వాస్తవము. నాకు ఏ టైప్ ఆఫ్ అన్యాయం జరిగింది అనేది నేను రానున్న రోజులలో నేను ఒక నిర్ణయం తీసుకొని పోతున్నా.
అంటే బలమైన ఒక ప్రధాన కారణం అంటే ఒక ఎలక్టెడ్ పోస్ట్ లో ఉండి, అంటే మీకు ఇచ్చింది నామినేటెడ్ పోస్ట్ కాదు, ఒక ఎలక్టెడ్ పోస్ట్ లో.
బలమైన కారణాలు ఇప్పుడు అనేక కారణాలు ఇప్పుడు వాస్తవమే అన్న, ఇప్పుడు అనేక అన్న నాకు అది వాస్తవమే అన్న. నాకు ఎలక్టెడ్ పోస్ట్ ఇచ్చినా నేను ఇక్కడ నుంచి ఇంక్లూడింగ్ ఢిల్లీలో ఏది అంటే మమ్మల్ని పిలిచిన మా యూత్ కాంగ్రెస్ తరఫున కావచ్చు, లేకపోతే మా జిల్లాలో ఏది జరిగినా కావచ్చు, లేకపోతే ఇతర నియోజకవర్గాలలో మమ్మల్ని ఎవరైనా మా మిత్రుల నియోజకవర్గ ప్రెసిడెంట్ యువజన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరు పిలిచినా కూడా మా వంతు శక్తిని వాళ్ళు కూడా ఎంతో కొంత ఇచ్చి ఈ ప్రజలలోనే ఉన్నాము. ఎల్లవేళలో కాంగ్రెస్ పార్టీ జెండా కోసమే పనిచేసినాము. కాకపోతే ఇప్పుడున్న పరిస్థితిలో నేను ఎలాంటి కారణాలు అంటే నేను చెప్పదలుచుకోలేదు, బట్ తప్పకుండా చెప్తా.
అంటే నేనేమంటున్నా అంటే ఒక లేదు యజ్ఞేష్.
నేను చెప్తున్నా, నేను నిర్ణయం తీసుకున్నా. ఇప్పుడు నేను పార్టీని విభేదించడని నేను ఖచ్చితంగా నేను నిర్ణయం తీసుకున్న నాడు ప్రెస్ మీట్ పెట్టి చాలా పెద్ద ఎత్తునే జాయిన్ అవుతా. నేను ఎందులో జాయిన్ అవుతా, నేను ఎక్కడికి పోతా, ఎక్కడ ఉంటా అనేది నేను ఏ నిర్ణయం తీసుకోలేదు. నేను తప్పకుండా అతి తొందరలోనే నిర్ణయం తీసుకుంటా. నేను గత 2 నెలల నుంచి నా కొన్ని కేసెస్ కావచ్చు, లేకపోతే నా వేరే నా వ్యక్తిగత విషయాలు కావచ్చు, నేను కొంచెం హైదరాబాద్లో ఉండే 3 రోజులు అయింది వచ్చి, ఇక నాకు ఏ పని లేదు. ఇదంతా చూడండి, ఇక వ్యవసాయం చేయించుకుంటున్నా, బావి తవ్వించుకున్నా, మంచిగా ఈయన వ్యవసాయం చేసుకుంటుంటే ఇంక ఏడికి పోయి పని లేదు. ఆడ 4 రూములు కూడా వేసుకున్నా, అది కూడా కావాలంటే తీసుకుపోయి చూపెడతా.
అంటే కాంగ్రెస్ పార్టీలో ఒక ఎమ్మెల్యేగా, ఒక రైట్ హ్యాండ్ గా, అంటే ఒక ఎమ్మెల్యేకు రైట్ హ్యాండ్ గా అతి ప్రధానమైన పాత్ర యజ్ఞేష్కి ఇచ్చిండు. ఏది మేడిపల్లి సత్యం గారు యజ్ఞేష్కి ఇచ్చిండు. ఒక అతి చిన్న కారణంతో కాంగ్రెస్ పార్టీని వీడడం జరిగిందని, అతి చిన్న
అతి చిన్న కారణం అంటే ఏంటిది? ఇప్పుడు నేనైతే అతి చిన్న కారణం చెప్తలే, నువ్వే కారణం అనుకుంటున్నావు.
కారణంతోనే, అంటే ఆ చిన్న కారణంతోనే పార్టీని వీడడం కరెక్ట్ కాదని అనుకుంటుర్రు. మరి దానికి మీరేమంటారు?
ఇప్పుడు నేను ఏ కారణంతో వీడినా అనేది నేనైతే ఎక్కడ కూడా నేను ప్రత్యక్షంగా నేను ఎక్కడ కూడా బయటకు చెప్పలే. నేను నిర్ణయం తీసుకున్న నాడు, నేను ప్రెస్ మీట్ పెట్టినాడు తప్పకుండా పెడతా, తప్పకుండా పెడతా. నేను ఎక్కడ పని చేసినా కూడా దానికోసమే పనిచేస్తా, పార్టీ కోసమే పనిచేస్తా, పార్టీ నాయకుల కోసమే పనిచేస్తా. కాబట్టి ప్రజల పక్షాన్ని ఎల్లవేళలా ఉంటా, ప్రజల గొంతుకై ప్రశ్నిస్తాం కాబట్టి నిత్యం ప్రజాక్షేత్రంలో పనిచేస్తామనే ఒక కోరికతోని, ఒక ఆశతోని, ఒక ఆకాంక్షతోని ప్రజాక్షేత్రంలో పనిచేస్తున్నాం కాబట్టి నేను ప్రెస్ మీట్ పెట్టినాడు క్లియర్గా నా ఏ విషయాలు అవుతున్నాయో.
అంటే మీరు ప్రెస్ మీట్ పెట్టక ముందే ఇప్పుడు మీ మధురానగర్ గ్రామ పంచాయతీకి సంబంధించి అంటే పబ్లిక్ అనుకుంటున్నారు, ఇది నా మాట కాదు, పబ్లిక్ ఏమనుకుంటున్నారు అంటే మీ నాన్నగారు సర్పంచ్కి పోటీ చేసినారు, అనుకోకుండా బరిలోకి ఉన్నారు, అక్కడ మీ పార్టీకి సంబంధించిన నాయకులు ఇంకోళ్ళు ఉన్నారు, మిమ్మల్ని కాదనక కేవలం అదర్ వ్యక్తికి సపోర్ట్ చేసిన అనే ఉద్దేశం కొద్దీ ఒక చిన్న కారణంతో అంటే ఎమ్మెల్యే గారు
ఇప్పుడు చేయకున్నా అని ఇప్పుడు సరే అన్న, ఇప్పుడు చెయ్యకున్నా ఆయన చేస్తేనే నేను మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నా అని మీరు అడుగుతున్నారు కదా ఈ ప్రశ్న నన్ను.
చేయకుండా మిస్అండర్స్టాండింగ్ చేసుకొని రాజీనామా చేసిండు అనే నేపథ్యం.
మీకు చెప్పినోడు ఎవడు?
అంటే ప్రజలు కొందరు అనుకుంటున్న ఈ చిన్న కారణం కావచ్చు అని.
ప్రజలు కొందరు ఎవడు అనుకుంటాడన్న, ఎవంది వాడు డబ్బా కొట్టుకుంటా, ఎవంది వాడు అలిగేషన్ చేస్తాడు. ఇప్పుడు నేను ఓడిపోయినా కూడా నేను ఇంకా ప్రజాక్షేత్రంలోనే ఉన్నా, ఇంకా తిరుగుతున్నా. మా నాన్నగారు ఓడిపోయినా కూడా నేను ఎక్కడ కూడా వెనక్కి తగ్గకుండా ఇంకా ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉండాలి కాబట్టి కొంతవరకు ఒక 45 రోజుల నుంచి నేను అందుబాటులో లేను.
అదే ఈ 45 రోజుల నుంచి ఈ కాంగ్రెస్ పార్టీని
నేను ఇప్పుడు వచ్చిన నేను చెప్తున్నా కదా, ప్రతి అంశం పైన ప్రతి మీడియా ఛానల్ ప్రతి అంశం పైన ప్రతి మీడియా ఛానల్ని పిలిచి నాకు ఏదైతే జరిగిన అన్యాయం ఉన్నదో అన్యాయంతో పాటు నియోజకవర్గంలో జరిగే అటువంటి కార్యక్రమాలలో ఎక్కడ నష్టాలు జరిగినాయి, ఎక్కడ ఏ విధంగా జరుగుతుంది అనేది ప్రతి విషయాలపైన నేను స్పందించి మీరు అప్పుడు ప్రతి ఒక్క మీడియా ఛానల్ అందరూ వచ్చి మీకు ఉన్నటువంటి ప్రశ్నలను అడిగితే దాన్ని 100% మీకు సమాధానం చెప్పే బాధ్యత నాకు ఉంటుంది. నేను చెప్తాను కూడా. ఇప్పుడు కొంతవరకు నాకు టైం ఇవ్వండి. అనేక విషయాలు ఉన్నాయి, 1, 2 అని నేను చెప్పలేను. బట్ మీకు చెప్పిన వాళ్ళు ఒకటే అని చెప్పొచ్చు. కొంతమంది ప్రజలు అని మాత్రమే జర్నలిస్టులు మాట్లాడతారు కానీ కరెక్ట్ చెప్తారా ఈ వ్యక్తి అన్నాడని చెప్పగలుగుతారా?
అంటే ఇక మేము పబ్లిక్ ఎట్లా అనుకుంటే అట్లా అని కొన్ని కొన్ని సమాధానాలు సేకరించాల్సి వస్తాయి. కానీ అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఒక అతి చిన్న కారణంతో విడిపోయిన యజ్ఞేష్ ఇక్కడ ప్రత్యేకంగా కొన్ని రోజుల పాటు అంటే
అతి చిన్న సమస్యతోనే విడిపోవడం అనేది తప్పు. అది కొంతమంది ఎవరైనా పేయింగ్ ఆర్టిస్టులు ఎవరైనా ఉంటే చిన్న కారణంతోనే విడిపోయిండు అని ఎవరన్నా పబ్లిసిటీ చేసుకునేటోళ్ళు ఉంటే ఉండొచ్చు. నాకు పెద్ద నష్టం జరిగేది ఏం లేదు దాంట్లో. నేను ఓపికగా రాజకీయాలు చేసుకునేటోడిని. ప్రజల మీద నాకు పూర్తి నమ్మకము, పూర్తి విశ్వాసం ఉన్నది. ఇంకా నాకు చేతనైనంత కాలము ఈ నియోజకవర్గం, ఈ నియోజకవర్గ ప్రజల కోసం ఎల్లవేళలా పనిచేస్తూనే ఉంటా. నాకు తోచినటువంటి ఆర్థిక సహాయాలు కావచ్చు, నాకు తోచినటువంటి సహాయం కావచ్చు, ఈ నిత్యం ప్రజలకు ఎల్లవేళలా అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా వాళ్ళకి అందుబాటులో ఉంటూ.
సరే, ప్రజల పక్షం ఓకే, యజ్ఞేష్ అనే వ్యక్తి ప్రజల పక్షం పార్టీలో ఉన్నా లేకున్నా ఏ పార్టీ అయినా కానీ ప్రజల పక్షం ఉండే వ్యక్తి ఓకే, ఏ ఆపదలు వచ్చినా ప్రతి పేదవాడికి అండగా ఉంటావు, అది అంతవరకు ఓకే, అంతవరకు ఓకే, అంతవరకు ఓకే.
మీరు తిప్పి తిప్పి ఏ ప్రశ్న అడుగుతారో నాకు అర్థమవుతుంది. నాకు అర్థమవుతుంది అన్న. నేను ఏమంటున్నా అంటే బలమైన కారణాలే ఉన్నాయి, ఒక కారణం అని కాదు, రెండు కారణాలు అని కాదు. మీరు మొదటిగా అడిగిన ప్రశ్న ఏదైతే ఉన్నదో ఫస్ట్ ఈ నన్ను వాయిస్ తీసుకునే ముందు యూత్ కాంగ్రెస్కి అన్యాయం జరిగింది అని అన్నారు. బాజాప్తా యూత్ కాంగ్రెస్కి అన్యాయం జరిగిందని నేను చెప్తా.
నేను <clears throat> మా స్టేట్ ప్రెసిడెంట్ జక్కిడి శివచరణ్ రెడ్డి అన్న వచ్చినప్పటికీ కూడా డిసిసి ఆఫీస్లో ప్రోగ్రాములు జరిగినప్పుడు నేను కూడా మైక్లో అనేక సందర్భాలలో చెప్పడం జరిగింది, నాకున్న పరిచయాలతో చెప్పడం జరిగింది, నేను ఇక్కడున్న ఎమ్మెల్యే గారికి కూడా చెప్పడం జరిగింది, జిల్లా ప్రెసిడెంట్ గారికి చెప్పడం జరిగింది, నా రీప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది, అన్నీ జరిగినాయి. ఎందుకు ఇవ్వడం జరిగింది అన్న, యువజన కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, ఇప్పుడు పెద్ద కాంగ్రెస్ లో ప్రతి గ్రామంలో ఎట్లనైతే విలేజ్ ప్రెసిడెంట్లు ఉన్నారో యువజన కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ప్రోత్సాహం ఇవ్వండి, వాళ్ళని ఎంకరేజ్ చేయండి. ఇవాళ ఓన్లీ ధర్నాలకు, ర్యాలీలకు జెండాలు మోయనీకే లేరు కదా కార్యకర్తలు, సైనికులు. అంటే ఓన్లీ కేసులు వేసుకోనికే యువజన కాంగ్రెస్ పార్టీ ఉన్నదా? ఓన్లీ నాయకులకు జెండాలు జేజేలు కొట్టడానికి మాత్రం యువజన కాంగ్రెస్ పార్టీ ఉన్నదా? యువజన కాంగ్రెస్ పార్టీ ఎక్కడ ఏ నాయకుడికి ఎక్కడ ఏ ఆపద వచ్చినా కాంగ్రెస్ పార్టీ, యువజన కాంగ్రెస్ పార్టీ జెండాను భుజాన్ని వేసుకొని ఏ నియోజకవర్గంలో ఏ నాయకుడికి ఆపద వచ్చినా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేసేటువంటి సత్తా మాకు ఉన్నది ఇవాళ మా యువజన కాంగ్రెస్ పార్టీకి.
అంటే ఎమ్మెల్యే మేడిపల్లి సత్యంకు మీ ఇక్కడ చెడింది మీకు ఇదేనా కారణం?
ఇవాళ ఇప్పుడు మేడిపల్లి సత్యం గారికి నాకు అయిందా, లేకపోతే ఇంకొకరికి అయిందా, ఇంకొకరికి అయిందా, అవి ఎలాంటి కారణాలు జరిగినాయి అనేది నేను ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతాను. నేను ఇంకే నిర్ణయం తీసుకోలేదు. ప్రతి మీడియా ఛానల్ని పిలిచి నేను మాట్లాడి నేను పెద్ద ఎత్తున నిర్ణయం తీసుకుంటా. ఇప్పుడు ఇది ఎంత ఓపికతో ఉంటే, ఎంత సహనంతో ఉంటే అంత సక్సెస్ అయ్యేటువంటి కార్యక్రమాలు. ఇప్పుడు ఎవడో నన్ను ఏమో అన్నాడని, ఎవడో నేను ఏదో చిన్న కారణంతో పోయినా అని, ఇంకోడు ఏదో అన్నాడని, ఇంకోడు ఏదో అన్నా అని మాట్లాడితే, నేను 15 సంవత్సరాల నుంచి రాజకీయాలు చేస్తున్నాను. ఎంతో మంది గురువుల దగ్గర ఒక నీతి నిజాయితీగా, ఒక నమ్మకస్తుడు, ఒక నమ్మకంగా పెరిగినటువంటి కార్యకర్తలాగా పెరిగినవాడిని నేను. నేను ఎవడో వాడేదో చిల్లర మాటలు మాట్లాడితే నేను
అంటే మీరు కాంగ్రెస్ పార్టీలో చేరినప్పటి నుండి ఎంత యజ్ఞేష్ అనే వ్యక్తి పెద్ద ఎత్తున ఒక ఎవరు పెట్టాలని ఖర్చు పెట్టిండని ఒక టాక్.
ఇప్పుడు ఖర్చు అంటే నేను కూడా చెప్తా.
ఎంత పెట్టి ఉంటారు అందరు?
అరే ఇప్పుడు దానికి అదంతా తర్వాత విషయం. నేను ఎవరికి అప్పీల్ ఇవ్వలే.
అందాజ ఒక 2 కోట్లు, 3 కోట్లు.
అరే అది కోట, 50 లక్షల, 2 కోట్ల, 10 కోట్ల, అదంతా సెకండరీ ఆ విషయం.
అంటే పబ్లిక్ అనుకుంటున్న పెద్ద ఎత్తున పబ్లిసిటీ చేసిండు ఎమ్మెల్యే గారిని.
పబ్లిక్ ఏదని అనుకోని అన్న, ఇప్పుడు ప్రతి ఒక్క పబ్లిక్ మనం సమాధానం చెప్పలేమన్నా. ఇప్పుడు రేపు ఇంకోటి ఏదో మాట్లాడుకుంటారు, రేపు పేయింగ్ ఆర్టిస్టులు వచ్చి ఏదో చిన్న కారణానికి వేయండు, చిన్న కారణానికి వేయండి అంటే వానికేం తెలుసు అండి? 15 సంవత్సరాల నుంచి నా తల్లిదండ్రులను ఎదిరించి నేను రాజకీయాలు చేస్తానా? వానికేం తెలుసు? ఎవడో చిల్లరగాడు చిల్ల కారణంతో పోయిను అని అనుకుంటే దానికి నేను సమాధానం చెప్పా. కాకపోతే బలమైన కారణాలే ఉన్నాయి, చాలా కారణాలు ఉన్నాయి, నా వ్యక్తిగత కారణాలు కూడా ఉన్నాయి. ఇవన్నిటిపైన కూడా నేను మాట్లాడి ఇవన్నిటిపైన కూడా నేను క్లియర్గా నియోజకవర్గ ప్రజలకు నేను చెప్తాను. ఈవెన్ నా అధిష్టానం కూడా, నాకు పైన ఉన్న మా యూత్ కాంగ్రెస్ స్టేట్ ప్రెసిడెంట్ గారు కాల్ చేసినప్పుడు అయినా కూడా, లేకపోతే నాకున్న పరిచయాలు కావచ్చు, లేకపోతే ఏఐసిసి రుద్ర సంతోష్ అన్న గారు కాల్ చేసినప్పుడు కావచ్చు, లేకపోతే నాకు అనేక మంది పరిచయాలు ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ పార్టీలో వాళ్ళందరూ నన్ను అడిగినప్పుడు కూడా నేను వాళ్ళందరూ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు నియోజకవర్గంలో ఇప్పుడు 6 మండలాలు ఉన్నాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే గంగాధర మండలం 33 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఈ 33 గ్రామ పంచాయతీలలో విలేజ్ ఒక యూత్ కాంగ్రెస్ కి ఎందుకు ఇస్తలేరు విలేజ్ ప్రెసిడెంట్ గా? అంటే ఓన్లీ ర్యాలీలకే పనిచేయన్నా యూత్ కాంగ్రెస్ వాడు, ఓన్లీ జెండాలు మోయనీకే పనిచేయన్నా? ఆయనకి ఏదైనా బిజినెస్ చూపెట్టింది లేదు, లేకపోతే వాడు బతుకుతలేడు, ఎక్కడైనా లెటర్ కావాలంటే వానికి లెటర్ ఇచ్చే పరిస్థితి లేదు. యువజన కాంగ్రెస్ పార్టీకి ఏం జరిగింది ఇక్కడ? ఒక ఓన్లీ చొప్పదండి అని అంటలేను, రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళకి ఇస్తేనే కదా రేపు రానున్న ఇప్పుడు యువజన కాంగ్రెస్ పార్టీని గుర్తించలేరు.
అంటే గుర్తిస్తలేరు యువజన కాంగ్రెస్
ఇప్పుడు యువజన కాంగ్రెస్ పార్టీలో నేను ఉన్నా అన్నా సరే యజ్ఞేష్ కొక్కనికి ఇస్తాం, యజ్ఞేష్ కొక్కనికి, యజ్ఞేష్ కొక్కని కాదన్న, యువజన కాంగ్రెస్ పార్టీలో ఎంతో మంది ఉన్నారు. చిన్న ఇప్పుడు మనకు కావాల్సింది ఎవరు? యువకులు కావాలి. రేపు ఇంకా 3-4 సార్లు తదనంతరం కొట్లాడే పార్టీ కావాల్సినటువంటి కార్యకర్తలు కావాలి. అలాంటి
అంటే రానున్న జడ్పీటీసీ ఎన్నికలలో యజ్ఞేష్ ఒక జడ్పీటీసీ టికెట్ అడిగిండా? ఏమైనా ఆఫర్ చేసారా?
ఇప్పుడు
పార్టీ నుంచి విడిపోయే రోజు
ఇప్పుడు నాకు ఎక్కడ జడ్పీటీసీ టికెట్ ఇయ్యా అని ఎవరు కూడా చెప్పలే. నాకు ఎక్కడ కూడా నాకు పార్టీ నాకు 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 ఇవ్వాల్సినటువంటిది నాకు ఇచ్చింది. కానీ నాకు జరిగిన అన్యాయము నాకు వ్యక్తిగతంగా జరిగింది. నాకు ఇంకొక విధంగా ఏ విధంగా అయితే నాకు అన్యాయం జరిగినాయో నేను వాటిని ఇప్పుడు మీరు ఒకటి ఉన్నదన్న, ప్రేమిస్తావు, అన్నీ చేస్తావు, లాస్ట్కి వచ్చిన తర్వాత ఒక్కొక్కడ నమ్మక ద్రోహం జరిగిన తర్వాత ఏం పని చేస్తావు?
అదే ఆ నమ్మక ద్రోహం ఏంటి?
అదే అన్న, సమయం వచ్చినప్పుడు సందర్భం.
యువజన కాంగ్రెస్ లో జరిగిందా లేకపోతే మీకు పర్సనల్ గా జరిగిందా?
ఇప్పుడు యువజన కాంగ్రెస్ లో పార్టీలో జరిగిందా లేకపోతే పెద్ద కాంగ్రెస్ లో జరిగిందా లేకపోతే నియోజకవర్గంలో జరిగిందా, అది ఎడ జరగాల్సిందో జరిగింది. దీనిపైన చర్చించుతాను. ఇప్పుడు నేను ప్రజాక్షేత్రంలో ఇంకా నాకు చేతనైనంత కాలం ఉంటా అని చెప్పిన 2 నెలల నుంచి రెస్ట్ తీసుకున్నా. ఇప్పుడు నాకు ఏం పని లేదు, వ్యవసాయం చేసుకుంటున్నా, నా పొలం కాడికి వచ్చినాం. నేను ఇంకో నెల రోజులలో నా మీదే అన్ని కార్యక్రమాలు చూసుకుంటా.
అంటే బయట పబ్లిక్ ఏమనుకుంటున్నారంటే వొడ్నాల యగ్నేష్ బీఆర్ఎస్ పార్టీతోని బీఆర్ఎస్ పార్టీలో చేరబోతున్నాడు అని ఒక టాక్ జనం అనుకుంటున్నారు.
నేను బీఆర్ఎస్ పార్టీ పోతానా, నేను బీజేపీకి పోతానా, ఇదే కాంగ్రెస్ లో ఉంటానా అనేది
అంటే మంత్రాలు జరిగినాయి ఏమన్నా బీఆర్ఎస్ పార్టీ
అన్న? అన్ని పార్టీలలో బలమైన నాయకులు ఉన్నప్పుడు అడుగుతారు. నాకు ఇప్పుడు మంతనాలు జరగలేదు అని నేను చెప్తే ఇప్పుడు నేను జరగలేదు, ఎందుకు జరగలేదు నాకు తెలుసా నువ్వు మళ్ళీ అడుగుతావు. అన్ని పార్టీలలో అడుగుతారు, నన్ను అడిగినారు కానీ నేను ఇంకెవరు కూడా నేను మాట ఇవ్వలేదు. బట్ నాకున్న రాష్ట్ర వ్యాప్తంగా పరిచయాలలో నేను నాకు ఇప్పుడు
అంటే యజ్ఞేష్ ఇక్కడ కాకపోతే వేరే కన్నా ఎక్కడైనా కానీ మొత్తానికి ఎమ్మెల్యేకే సవాల్ విసిరి వచ్చిండు, ఎప్పటికి ఉన్నా నేను ఎమ్మెల్యేనే అవుతా, ఎమ్మెల్యే పోస్ట్ కోసం నీ దగ్గర అడుక్కునేటువంటి కాదని ఎమ్మెల్యేకే సవాల్ విసిరినట్టు ఒక బయట
అన్న. ఇప్పుడు నేను మళ్ళీ కూడా చెప్తున్నా, నాకు ప్రజలు మద్దతు ఇస్తే నేను ఎంత దూరమైనా పోతా, ఎక్కడ దాకానైనా పోతా. అది ఎమ్మెల్యేనే అవుతానా, ఎమ్మెల్యే కానా, రేపు ఇంకొకటి అవుతానా, ఇంకొకటి అవుతానా, అదంతా భగవంతుడు నిర్ణయిస్తాడు. నాకు యోగ్యం ఉందా లేదో నాకు తెలియదు. బట్ నేను మాత్రం ఈ నియోజకవర్గం ప్రజల కోసమే ఉంటా, ఈ నియోజకవర్గం ప్రజల కోసం ప్రజల గొంతునై ప్రశ్నిస్తా. ఎక్కడ ఏ అన్యాయం జరిగినా, ఏది జరిగినా, ఎవరికి ఏ ఆపద వచ్చినా, రైతులకు కావచ్చు లేకపోతే ఇంకే అనేక సమస్యలు ఏదున్నా కూడా నాకు ఎలాంటి పనులు లేవు, నాకు ఉండాల్సిన పనులు అన్నీ చేసుకొని వచ్చిన. నాకు ఇప్పుడు నీకు పోస్టింగ్ ఉన్నదన్న, ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఇది టీవీ VWT టీవీలో చెప్తా అడుగుతున్నావు, నాకు అది కూడా లేదు, నాకు జెండా లేదు, నాకు ఇప్పుడు పోస్ట్ లేదు, నాకు ఏదో ఒకటి ఉండాలి కదా నేను ప్రజలలో తిరగాలంటే. అతి తొందరలో అతి సమయంలో చేస్తా. అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి, అన్ని మంతనాలు జరుగుతున్నాయి. ఉన్నతమైన పదవులు అనుభవించినటువంటి పెద్ద నాయకులతోని కూడా చర్చలు జరిగినాయి, అన్ని విధాలుగా చూస్తున్నాము. రాజకీయాలలో గెలుపు ఓటములు సహజం అన్న. ఇప్పుడు ఇద్దరు పోటీ చేసినా గెలిచేది ఒకడే, 200 మంది పోటీ చేసినా గెలిచేది ఒకడే, 20 మంది పోటీ చేసినా గెలిచేది ఒకడే.
కానీ వ్యక్తిగతంగా ఎవరిని మనం దూషి, ప్రజాక్షేత్రంలో మనం పనిచేస్తున్నప్పుడు ప్రజా సమస్యల మీద మనం ప్రశ్నించుకుంటూ పోతే ప్రజలే మనకు అవకాశం ఇస్తారు.
అవును.
కానీ యజ్ఞేష్ ఏదో చిన్న అవకాశంతో వేయండు, లేకపోతే యజ్ఞేష్ అదాట ఇదాట అంటే ఇప్పుడు వానికి గోక్కునే టైం ఉన్నదన్న, నాకంత టైం లేదు. వాడేవాడో చిల్లర మాటలు మాట్లాడితే దానికి నేను సమాధానం చెప్పాను. ఫస్ట్ వాడు నా గురించి మాట్లాడాలంటే వాని స్టేటస్ తెలుసుకొని నా గురించి మాట్లాడాలి.
ఇన్ని సంవత్సరాల జర్నీలో కాంగ్రెస్ పార్టీలో మీకు ఎట్లా అనిపించింది ఇప్పుడు ఈ చొప్పదండి నియోజకవర్గంలో?
అన్న వాస్తవానికి చెప్పాలంటే ఇలా నేను ఏదో పార్టీని వీడినా అని కాదు, ఈ పార్టీలో పనిచేసినప్పటికీ ఆనాడు గంగాధర మండలంలో ఉన్న సీనియర్ నాయకులు కావచ్చు అనేక మంది, సరే ఇప్పుడు ఏ పార్టీ ఉన్న అధికారం ఉన్నప్పుడు ఒక 10-20 మంది వస్తూ ఉంటారు పోతూ ఉంటారు, అది కామన్, ప్రతి నియోజకవర్గంలో జరుగుతుంది. ఆనాడు నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది అన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక కూడా ఎవడెవడు నాలుగు పనులకు వస్తూ ఉంటారు, రేపు పోతారు, రేపు ఇంకో అధికారం వస్తారు, రేపు ఇంకో దగ్గర కూడా పోయేట, అదంతా కామన్ అది.
పార్టీలో. అవును.
బట్ నేను ప్రత్యేక రాజకీయాలలో ఉండేటోని, నేను ప్రత్యేక రాజకీయాలలో పనిచేసేటోని, నిత్యం ప్రజల సమస్యలపైన నేను పోరాటం చేసేటోని కాబట్టి నేను ప్రజల దగ్గరనే ఉంటా. నేను ఎప్పుడు పడితే అప్పుడు పార్టీలు చేంజ్ చేసి, నేను ఎప్పుడు పడితే అప్పుడు కండువాలు చేంజ్ చేసేటోని కాదు. ఇలా నాకు పార్టీ కూడా వాస్తవానికి ఇలా నేను అలిగినానో నేను అలగలేదానో నాకు ఇంకోటి కాదు, నాకు పార్టీ కూడా పైన ఉన్న వాళ్ళు కూడా నాకు అవకాశం ప్రతి దాంట్లో నీకు కల్పిస్తాము. సరే చిన్న చిన్న మిస్టేకులు జరిగి ఉంటాయి అన్నారు, కానీ అది నా మనస్సుకు తగిలిన అన్యాయం కాబట్టి, అది నా రక్తానికి తగిలిన అన్యాయం కాబట్టి నేను దానిలో నేను ఎక్స్క్యూజ్ చేసి నేను ఇంకా పనిచేసే పరిస్థితి అయితే లేదు.
అంటే ఇప్పటి వరకు అయితే ఏ పార్టీకి లేదు.
నేను ఏ పార్టీకి లేను, బట్ నాకున్న పరిచయాలల్లో నన్ను కలిసిన వాళ్ళు ఉన్నారు, నేను వెళ్ళి కలిసిన వాళ్ళని ఉన్నాను. బట్ నేను ఇంకా ఏ పార్టీ అనేది డిసైడ్ అవ్వలేదు. ఇప్పటికీ ఇంకా నేను 2 months నుంచి రెస్ట్ తీసుకుంటున్నాను.
అంటే నెక్స్ట్ డీలిమిటేషన్ అయితే వొడ్నాల యగ్నేష్ జనరల్ అయితే చొప్పదండి నియోజకవర్గం జనరల్ అవుతుంది.
అన్న ఇప్పుడు ప్రత్యేక రాజకీయాలు చేసేటోనికి కోరికలు ఉంటాయి, అవకాశం ఉంటాయి, ప్రజలకు పనిచేయాలనే ఆతృత ఉంటుంది, ఇంకేదైనా ఉంటుంది. నాకున్నంత మాత్రాన రేపు నాకు ఆవగించేంత అదృష్టం ఉండాలి, పార్టీ సీట్ ఇవ్వాలి, అన్నీ ఉండాలి కదా. సో దానికి తగ్గట్టు ఫస్ట్ నేను what am I అనేది నేను ప్రజలలో
అంటే ఎమ్మెల్యే బీఫామ్ ఎవరిస్తా అంటే ఆ పార్టీలకు చేరే అవకాశం ఏమైనా ఉంటుందా?
బీఫామ్ ఎవరిస్తే అంటే వాళ్ళ దాంట్లోకి పోనన్నా. అట్లా పదవులు ఇస్తే పోవాలనుకుంటే నేను గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్ననాడు, లేకపోతే కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు కాకముందే నాకు అనేక మంది ఆఫర్లు ఇచ్చారు, అనేక మంది వచ్చారు. నేను డబ్బుల కోసమో పైసల కోసం అమ్ముడు పోయేటోని,
అంటే ఇక్కడ బీఫామ్ల కోసం అంటున్నా, ఎమ్మెల్యే బీఫామ్ కోసం వచ్చి.
బీఫామ్ కోసం అమ్ముడు పోయిన పోయే పరిస్థితి ఏమి ఉండదన్న. ఎందుకంటే ఇప్పుడు మనకు ఇప్పుడు ప్రతి నియోజకవర్గంలో కూడా ఆల్రెడీ అక్కడ రిజర్వ్ అయి ఉన్నటువంటి ప్రజలు కూడా ఉన్నారు, ఆడున్న నాయకులు ఉన్నారు. దానికి ఒకవేళ నియోజకవర్గం కొండగట్టు ఒక నియోజకవర్గం అయితే, లేకపోతే గంగాధర అనేది ఒకవేళ నియోజకవర్గం అయితే, లేకపోతే పార్టీ మనకి ఏదైనా అవకాశం ఇస్తే పార్టీ కోసం ఎల్లవేళలా పనిచేస్తాం, పార్టీ ఇస్తే తప్పకుండా చేస్తాం.
ఈ కాంగ్రెస్ పార్టీ వీడిన తర్వాత ఇప్పుడు మీ వెనక అప్పుడు పెద్ద ఎత్తున యూత్ ఉన్నారు, ఇప్పుడు ఉన్నారా? మీ వెనుకనే ఉన్నారా లేకపోతే కాంగ్రెస్ పార్టీ వెనుక ఉన్నారా?
నేను ఆనాడు కాంగ్రెస్ పార్టీకి పోయినప్పుడు కూడా నేను పెద్ద ఎత్తున తీసుకోపోలేదు. నేను ఈనాడు కూడా పెద్ద ఎత్తున నా ఎంబడి తిరగాలని కూడా నేను అన్నాను. ఎందుకంటే నాకే గమ్యం లేని ప్రయాణం, నేను ఏమవుతానో నాకే తెలియదు. నాకు తెలియదు అన్నప్పుడు నేను నలుగురు నేసుకొని తిరిగితే ఆనాడు నన్ను చూసి నవీనా కూడా నేను దిగమింగుకొని రాజకీయాలలో పనిచేసిన కాబట్టి ఇలా నేను కొంచెం లీడర్గా ఎదగగలిగిన. ఇలా నేను ఎవరినో పిలుచుకొని నా ఎంబర్ రారా నా ఎంబర్ రారా అని పిలుచుకోవాల్సిన అవసరం లేదన్న. ప్రజల ఆదరణ ఉన్నది, ప్రజల మద్దతు ఉన్నది. నేను రీల్స్ తీసుకొని 10 మందిని వేసుకొని షోలు చేయాల్సిన అవసరం నాకేం లేదు. నాకు ప్రజల ఆదరణ, ప్రజల మద్దతు. ఇలా నేను కాంగ్రెస్ పార్టీని అట్లా అంటే కాంగ్రెస్ పార్టీకి నేను రిజైన్ చేసిన తర్వాత, యువజన కాంగ్రెస్ పార్టీకి నా పదవికి రిజైన్ చేసిన తర్వాత అనేక మంది మా పార్టీలో కూడా ఫోన్ చేశారు కాంగ్రెస్ పార్టీలో నేను ఉన్నాడు.
అంటే మళ్ళీ కాంగ్రెస్ గడప దొక్కే అవకాశం ఏమైనా కనబడుతుందా?
నేను కాంగ్రెస్ పార్టీ గడప దొక్కను.
ఫైనల్.
ఫైనల్.
రైట్. ఇది వొడ్నాల యగ్నేష్ తోని ఇంటర్వ్యూ. అంటే మొత్తానికైతే యువజన కాంగ్రెస్లో అన్యాయం జరుగుతుంది, దీన్ని ప్రశ్నించిండు. అంటే ప్రతి ఒక్క యువజన కాంగ్రెస్ కార్యకర్త కేసులు మీదేసుకోవడం కోసం, ధర్నాలు చేయడం కోసం, జెండాలు మోయడం కోసం, జిందాబాలు కొట్టడం కోసం మాత్రమే పనిచేస్తున్నారా? మాకు కూడా పదవులు ఉండాలి, మన యువజన కాంగ్రెస్ కూడా గుర్తించాలనే నేపథ్యంలోనే ఈ చిన్న
ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే అన్న, ఎమ్మెల్యే కొడుకులు, మంత్రుల మనవళ్ళు వీళ్ళే వచ్చి టికెట్లు పట్టుకొని పోతే మరి మాలాంటి సాధారణమైన కార్యకర్తలు, సన్నకారు రైతులము, సరే మేము సబ్జెక్టు మీద నాలెడ్జ్ ఉన్నోళ్ళమే, మేము డబ్బులు ఖర్చు పెట్టేటోళ్ళమే, మేము ప్రజలలో తిరిగేటోళ్ళమే, మేము ఉన్నోళ్ళమే. మేము వాడికి వస్తాం. ఇక పెట్టేటప్పుడేమో మేము కావాలి, టికెట్లు అడిగిన ఆడికేమో లీడర్ల మనోళ్ళు వాళ్ళు కావాలన్న. ఎందుకు కావద్దు? ఎందుకు బీసీ సామాజిక వర్గం నుంచి ఎందుకు ఉండొద్దు అన్న? బీసీలు ఎప్పుడు అణిచివేతకే గురి కావన్నా? బీసీలు ఎప్పుడు అణిచివేతకే గురి కావన్నా?
రైట్, ఇది జరుగుతుంది. మొత్తానికైతే బీసీలకు కూడా అవకాశం రావాలి, ముఖ్యంగా యువజన కాంగ్రెస్ లో పనిచేసిన
ఇంకొక విషయం చెప్తా, ఇది మీరు తప్పకుండా టెలికాస్ట్ చేయాలి, తప్పకుండా చేయాలి.
100% 100% అవుతుంది.
నువ్వు ఇప్పుడు మాట్లాడినా ఏం చేసినా ఏ పని ఇప్పుడు మాట్లాడేది అయితే చెయ్యి. జెడ్పీటీసీ ఎలక్షన్స్ వచ్చినాయి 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 అని అన్నారు.
అవును.
నేను పార్టీ కోసము కోస్తే కూడా కాంగ్రెస్ పార్టీ రక్తం వచ్చేలాగా పనిచేసిన పార్టీ కోసం.
అవును.
పార్టీ కోసం పనిచేస్తే నియోజకవర్గం మొత్తం ఒకటే జనరల్ వచ్చింది. యజ్ఞేష్ పిల్లోడు, యజ్ఞేష్కి టికెట్ ఎందుకు, యజ్ఞేష్కి ఎంపీటీసీ ఇవ్వండి, అది ఇవ్వండి, ఇది ఇవ్వండి అంటే నాకేందండి ఎంపీటీసీ టికెట్ ఇస్తే నేను ఎందుకు పోటీ చేస్తా, నేను ఎందుకు పోటీ చేయాలి అంటే నేను ఎలిజిబుల్ కాదు, నేను 33 గ్రామ పంచాయతీలు తిరగలేదు, నాకు ఎక్కడ సపోర్ట్ లేదు, పార్టీ సపోర్ట్ లేదు, పార్టీ మద్దతు నాకు ఏది లేదా. వచ్చి బీసీలకు కాదు మా రెడ్డిలలో ఎవరికి ఇచ్చినా మంచిది, రెడ్డిల అంటే నేను రెడ్డి కులాన్ని ఎక్కడ కూడా కించపరిచి మాట్లాడతలే.
ఓకే, బీసీలకు కూడా అవకాశం అవకాశం ఇవ్వాలని
మీకు ఉండాల్సిన బీసీలకు కూడా ఎందుకు ఇవ్వద్దు? బీసీల పేదోళ్ళు లేరా? ఇవాళ నాలాంటి రైతుల కుటుంబాలు ఎంతో మంది ఉన్నాయి. అంటే నేను 15 సంవత్సరాల నుంచి నా కుటుంబాన్ని ఎదిరించి కొట్లాడి నా తల్లిదండ్రులు వద్దన్న కూడా ప్రజాక్షేత్రంలో ఇదే రాజకీయం చేస్తా, లేకపోతే నేను ఏం చేయలేను అని చెప్పి ఇదే ప్రజాక్షేత్రంలో పనిచేస్తుంటే ఇలా వచ్చి నాకు ఖచ్చితంగా ఇవ్వాలి, నాకు ఖచ్చితంగా ఇవ్వాలని అంటే కూడా అనేక సమస్యలు ఒకటి రెండు అని కాదు. తప్పకుండా బీసీలకు ఎట్టి పరిస్థితుల్లో ప్రాధాన్యత కల్పించాలి. బీసీలలో ఎవరికైనా ఇలా యువకులకు ఇస్తేనే రేపు రానున్న తరాలలో రేపు ఏదన్నా అభివృద్ధి జరుగుద్ది. ఈ మనవన్లకు, ఈ చెల్లెళ్ళకు, కొడుకులకు, అల్లుళ్ళకు ఇచ్చుకుంటూ పోతే ఈ జీవితకాలం వాళ్ళే ఉంటారు. ఎవడు కూడా మళ్ళీ ఏ పార్టీ కూడా ఎప్పటికీ శాశ్వతం కూడా ఉండకుండా పోదు. పదవులు ఎప్పటికీ కూడా శాశ్వతం కాదు. నేను చెప్పేది ఏంటంటే క్యారెక్టర్ ఇంపార్టెంట్. ఎవరికైనా, ఏ లీడర్కైనా, నాకైనా ఇంకొకరికైనా క్యారెక్టర్లు ఇంపార్టెంట్. కాబట్టి నేను ఇదొకటి చెప్పగలుగుతా. ఎందుకంటే నేను అనేక లీడర్లతో ట్రావెల్ చేసిన, నేను వాళ్ళందరి దగ్గర ఎట్లా ఒదిగి ఉండాలో నాకు తెలియదు. నాకు తెలియదు ఎలా రిజైన్ చేసిన.
అంటే రానున్న రోజులలో బీసీలకు ప్రియారిటీ ఇచ్చే పార్టీ ఏదైనా మీకు దగ్గరగా ఇప్పుడు మాట్లాడుతున్నారు
అన్న బీసీలకు తప్పకుండా ప్రియారిటీ ఇవ్వాలి. బీసీల పక్షాన కూడా మాట్లాడతా.
అంటే మీరు మాట్లాడిన లెక్క ప్రకారమే ఇప్పుడు బీసీలకు ప్రియారిటీ ఇచ్చే పార్టీ ఏదైనా ఉంటే పోయే అవకాశం ఉంటుందా?
ఇప్పుడు అన్న ఇప్పుడు నేను నాకు ఏ పార్టీలో లేను ఒకటి. రెండోది నేను ఉన్న పార్టీలో పదవికి రిజైన్ చేసిన. మూడు, ఖచ్చితంగా బీసీ సమస్య, నేను ఎందుకంటే నేను బ్యాక్వర్డ్ కమ్యూనిటీ వచ్చినోని, నేను ఒక వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చినోని, నేను ఒక ప్రజాక్షేత్రంలో ఉన్నాను కాబట్టి తప్పకుండా నేను బీసీల గురించి కూడా నా గలమెత్తి మాట్లాడతా. బీసీ ఒక కులం గురించి కాదు, బ్యాక్వర్డ్ కమ్యూనిటీలో ఉన్న ప్రతి ఒక్క కులం గురించి మాట్లాడతా. ప్రతి ఒక్క నాయకులకు అవకాశం ఇవ్వాలి. ఎందుకు ఎప్పుడు రావులు రెడ్డిలు వీళ్ళే ఉన్నారన్నా? ఎందుకు బీసీలకు ఇవ్వద్దా? అంటే మేము పెట్టిన పైసలు కావా? మేము మా జీవితాలు త్యాగం చేసి ప్రజలలో తిరిగి లాఠీ దెబ్బలు తింటా అంటే మా దెబ్బలు కావా?
అవును.
మా తల్లిదండ్రులు ఏడుస్తా అంటే మా మీద కేసులు అయితే మా కేసులు కావా? మా తల్లిదండ్రులు వేసేటి కన్నీళ్ళు కావా? ఎందుకు ఊరుకుంటామండి?
ఎన్నైనాయి కేసులు కాంగ్రెస్లో?
ఏదో అవుతుందంటే కేసులు కాదు, రాజకీయ నాయకుల మీద కేసులు అయితే పోతాయి, అయితే పోతాయి. ఎన్ని ఒకటి రెండు అని ఏం చెప్తామన్నా?
రైట్. ఇది చొప్పదండి నియోజకవర్గంలో యువజన కాంగ్రెస్ నాయకులను కానీ కార్యకర్తలను కానీ గుర్తించకుండానే జరుగుతుంది. యువజన కాంగ్రెస్ నాయకులకు కార్యకర్తలకు కూడా గుర్తించాలనే నేపథ్యంలో ఒక వైఖరి అయితే చెప్తా ఉన్నాడు. తన వైఖరి తాను చెప్పిండు. తన రాజకీయ భవిష్యత్తు గురించి మున్ముందు ఇంకా చెప్పబోతున్నా. నా రాజకీయ భవిష్యత్తు అంటే ఇది వరకు కొన్ని టాక్స్ కూడా వచ్చినాయి. అంటే మనం అడిగినాం, బీఆర్ఎస్లోకి వెళ్తున్నాను యగ్నేష్ కొందరు అంటున్నారని అడిగిన నేపథ్యంలో నేను ఇంతవరకు ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. నా భవిష్యత్తు మాత్రం బీసీల గురించి కొట్లాడతా, బీసీలకు కూడా అవకాశాలు ఇవ్వాలి అనే నేపథ్యం చెప్తా ఉన్నాడు. చూస్తూనే ఉండండి VWT news. నేను మీ వెంకటేష్.